నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం, అగ్రరాజ్యంగా పేరొందిన americaలో త్వరలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచార సభలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన హత్యాయత్నం తర్వాత ఆయన గెలుపు సునాయాసమే అన్న ప్రచారం ప్రపంచవ్యాప్తంగా జోరందుకుంది. నిజానికి గత ఎన్నికల్లోనే గట్టి పోటీ ఇచ్చి త్రుటిలో పరాజయం పాలైన ట్రంప్ ఈ హత్యాయత్న ఘటనతో సంబంధం లేకుండానే గెలుస్తారన్న ప్రచారం సాగుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్లోనూ ట్రంప్పై దాడి ఘటన గురించి విస్తృతంగా చర్చ జరుగుతుంది. IT ఎగుమతుల నుంచి టెక్నాలజీ రంగ నిపుణుల వలసల వరకు ఆ దేశంపై ఆధారపడుతున్న భారతదేశానికి ట్రంప్ ఆగమనం లాభమా నష్టమా అన్నదే ఇప్పుడు భారతీయులందరి ముందు ఉన్న ప్రశ్న. ఇదే సమయంలో ఆయన తన పార్టీ నుంచి ఉపాధ్యక్ష రేసులో తొలిగింటి అల్లుడు వాన్స్ను బరిలోకి దించడం మరింత ఆసక్తికరంగా మారింది. donald trump, Narendra Modi మధ్య మంచి స్నేహబంధం ఉండడం, గత ఎన్నికల సమయంలో ట్రంప్ కోసం మోదీ ప్రచారం కూడా చేయడంతో దేశంలోని మోదీ అభిమానులు ట్రంప్ అనుకూల వైఖరిని వ్యక్తం చేస్తున్నారు. కానీ ట్రంప్ గతంలో అనుసరించిన విధానాలు, ఇప్పుడు ప్రకటిస్తున్న విధానాలు ఏవీ కూడా భారతదేశానికి అంత అనుకూలం కాదనైతే స్పష్టమవుతుంది. ట్రంప్ మళ్లీ america పగ్గాలు చేపట్టవచ్చన్న అంచనాలతో భారత్ తమ విదేశీ దౌత్య వ్యూహాలపై దృష్టి సారించింది. సంపన్న, పేద దేశాలు, వర్తమాన దేశాలన్నీ ఇప్పుడు ఇదే అంశంపై దృష్టి సారించాయట. కొన్ని దేశాల అధిపతులు ఇప్పటికే ట్రంప్ టీంతో తెరచాటు సంప్రదింపులు కూడా మొదలుపెట్టేశారనే టాక్ చక్కర్లు కొడుతోంది. ముందుగా ఆర్థిక వాణిజ్య విధానాలను ఓసారి పరిశీలిస్తే ట్రంప్ సిగ్నేచర్ పాలసీల్లో ఒకటి america దిగుమతి చేసుకునే అన్నింటిపై పది శాతం సుంకం విధించడం. తద్వారా ఆయన america దిగుమతులను కట్టడి చేసి దిగుమతుల ద్వారా ఆర్థిక వ్యవస్థపై పడుతున్న భారాన్ని తగ్గించాలని చూస్తున్న విషయం తెలిసిందే. అంటే యుఎస్ ఆర్థిక వ్యవస్థ చుట్టూ రక్షణ వలయాన్ని సృష్టించడం ఆయన లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే americaకు నూట ఇరవై బిలియన్ డాలర్ల విలువైన వస్తు సేవలను ఎగుమతి చేస్తున్న భారతదేశానికి ఇది ఆందోళన కలిగించే అంశంగానే చెప్పవచ్చంటున్నారు నిపుణులు. భారతీయ ఎగుమతులు ట్రంప్ పన్నులు, సుంకాల కారణంగా దెబ్బతింటాయట. భారత్ యుఎస్ వాణిజ్యాన్ని నెమ్మదించేలా చేస్తాయని కూడా అంటున్నారు. మరోవైపు ట్రంప్ ఆర్థిక సలహాదారుల అభిప్రాయం ప్రకారం భారత ఆర్థిక విధానాలు అత్యంత రక్షణపూరితం. ఒకవేళ ట్రంప్ అగ్రరాజ్య అధినేతగా తిరిగొస్తే ఆ విధానాలను యుఎస్ కోసం సడలించాలని ఒత్తిడి చేసే అవకాశం స్పష్టంగా ఉంటుంది. ట్రంప్ ఆర్థిక విధానాలు గతంలోనే భారతదేశానికి ఇబ్బందులు సృష్టించాయి కూడా. americaకు కొన్ని దేశాలు ప్రత్యేక పథకం కింద కొన్ని వస్తువులను ఎలాంటి ఇంపోర్టు డ్యూటీ అంటే దిగుమతి సుంకం లేకుండా ఎగుమతి చేసే అవకాశం ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ ఈ జాబితా నుంచి భారతదేశాన్ని తొలగించారు. భారతదేశం తన వ్యవసాయ, పాడి పరిశ్రమ విభాగాల్లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను నియంత్రించడం ట్రంప్కు నచ్చలేదు. అందుకే ఆయన ఇలా చేశారని ఆర్థిక రంగ నిపుణులు అప్పట్లో విశ్లేషించారు. సో ఏది ఏమైనా ట్రంప్ మరోసారి america అధ్యక్షుడు కావడం ఖాయంగానే కనిపిస్తుంది. తర్వాత ఆయన తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి, అవి భారత్పై ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి? ఇప్పుడు ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించబోతున్న తరుణంలో ట్రంప్ నిర్ణయాలు మనని ఎంతవరకు కట్టడి చేస్తాయి, దీనికి మన ఆర్థిక నిపుణులు, మన పాలకులు ఏ విధంగా కౌంటర్ చేస్తారనేది మాత్రం ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగానే ఉంది. ఖచ్చితంగా భారత్ అయితే ట్రంప్కు ఈసారి చెక్ పెట్టే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. సో ఏది ఏమైనా భారత్ అయితే తన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఒక సమర్థుడితో పోటీ పడినప్పుడే అక్కడ ట్రంప్ రానివ్వండి, ఎవరైనా రానివ్వండి, మన విధానాలు మనకుంటాయి. మన విధానాలను తూచా తప్పకుండా పాటించినప్పుడే, అంటే americaకు కూడా భారత్ పోటీ ఇవ్వగల దేశమే. మనం అక్కడ ట్రంప్ను చూసి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ట్రంప్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో దానికి దీటుగా భారత్ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ట్రంప్ను కూడా రానున్న రోజుల్లో భారత్ కట్టడి చేస్తుంది అనేది మాత్రం వాస్తవం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.